ప్రస్తుతం ప్రపంచంలోనే అతిపెద్ద cricket league Indian Premier League భారతదేశంలో జరుగుతోంది. ప్రస్తుతం cricket అభిమానులందరి దృష్టి ఈ లీగ్ పైనే ఉంది. ఇంతలో cricket ప్రపంచానికి ఒక బ్యాడ్ న్యూస్ అందింది. England ప్లేయర్ అకస్మాత్తుగా మరణించడంతో అందరూ షాక్కి గురయ్యారు క్రీడా అభిమానులు. ఈ ఆటగాడు కేవలం 34 సంవత్సరాల వయసులోనే ప్రపంచానికి వీడ్కోలు పలికాడు. Surrey County Cricket Club social మీడియాలో ఒక పోస్టును షేర్ చేసి అభిమానులకు ఈ విషాద వార్తను తెలియజేసింది. సర్రే England లోని ఒక ప్రసిద్ధ cricket క్లబ్ అనే విషయం తెలిసింది అందరికీ. 34 ఏళ్ల క్రికెటర్ Josh Lawrence మరణించాడు. Surrey County Cricket Club social మీడియాలో ఒక పోస్టును అయితే షేర్ చేసింది. దీనికి సంబంధించి Josh Lawrence సర్రే అకాడమీ తరపున ఆడుతున్నట్టు పేర్కొంది. తన cricket కెరీర్ను ఈ క్లబ్ నుంచే ప్రారంభించాడు. Josh Lawrence చాలా సంవత్సరాలు సర్రే కౌంటీ cricket క్లబ్ తరపున ఆడాడు. అతను అండర్ 13 నుంచి ఈ క్లబ్లో భాగంగా ఉన్నాడు. తర్వాత డోర్సెట్ కౌంటీ cricket క్లబ్ తరపున కూడా ఆడాడు. Surrey County Cricket Club social మీడియాలో ఇలా పోస్ట్ చేసింది. సర్రే కౌంటీ cricket క్లబ్లోని ప్రతి ఒక్కరూ Josh Lawrence మరణవార్త విని చాలా బాధపడ్డారు. జోష్ సర్రే ఏజ్ గ్రూప్ పాత్వేలో ఆడాడు. సెకండ్ 11కు ప్రాతినిధ్యం వహించాడని తెలిపింది. క్లబ్ కెప్టెన్ రోరీ బర్న్స్ మాట్లాడుతూ, క్లబ్ తరపున నేను జోష్ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు సానుభూతి తెలియజేస్తున్నాను. నేను జోష్ చిన్నతనంలో అతనితో ఆడాను. అతను గొప్ప క్రికెటర్. అతనితో మైదానాన్ని పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. తన మరణవార్త విని చాలా బాధపడ్డానంటూ చెప్పుకొచ్చి సంతాపం తెలియజేశారు. 2014లో యూనికార్న్ నాకౌట్ ట్రోఫీ సందర్భంగా Josh Lawrence Dorset County Cricket Club తరపున తన చివరి ప్రొఫెషనల్ మ్యాచ్ ఆడాడు. ఆ మ్యాచ్లో 56 బంతుల్లో 43 పరుగులు చేసి ఇన్నింగ్స్ ఆడాడు. ఈ మ్యాచ్లో అతని జట్టు ఓటమి ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే Josh Lawrence మరణవార్త విన్న క్రీడా ప్రపంచమంతా కూడా ఒక్కసారిగా విషాదంలోకి వెళ్ళింది. 34 ఏళ్ల క్రికెటర్ Josh Lawrence మరణించాడని Surrey County Cricket Club social మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్ని క్రీడా అభిమానులు, cricket ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియాలో కూడా షేర్ చేశారు. Josh Lawrence సర్రే అకాడమీ తరపున ఆడుతున్నట్టు కూడా పేర్కొంది ఆ సోషల్ మీడియా హ్యాండిల్లో. cricket కెరీర్ని క్లబ్ నుంచే ప్రారంభించాడు. Josh Lawrence చాలా సంవత్సరాలు సర్రే కౌంటీ క్లబ్ తరపునే cricket ఆడాడు. అండర్ 13 నుంచి క్లబ్లో భాగంగా ఉన్నాడనే విషయాన్ని కూడా తెలియజేసింది. అతని మరణవార్త విన్న cricket అభిమానులు, అతని ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియా వేదికగా సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ipl 2025 మధ్యలో ఇది ఒక షాకింగ్ వార్త అంటూ కూడా చాలామంది బాధపడుతున్నారు. cricket ఫ్యాన్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న విషయం తెలిసిందే. అయితే ఈ వార్త విన్న ప్రతి ఒక్కరూ కూడా చాలా బాధలో ఆయనకు సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అతని వయసు కేవలం 34 సంవత్సరాలు మాత్రమే విషయాన్ని కూడా సోషల్ మీడియాలో తెలియజేస్తూ ఉన్నారు.